హాయ్ హలో, మార్నింగ్ లేచి నేనైతే మల్లెపూ చెట్టునైతే చూసాను. చూడండి ఎంత మొత్తం పువ్వులే పూసాయి, మొత్తం చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా. చూడండి, నేను లేచి మార్నింగ్ పువ్వులే పువ్వు తెంపాను అనమాట. చాలా స్మెల్ వస్తుంది, చెట్టు నిండా పూలుండే. ఇంకా తెంపి తెంపి నేనైతే అలసిపోయాను అనమాట. మా అమ్మమ్మ ఇంకా చూడండి దీని మీద అయితే చెట్టు మీద అప్పుడు చిక్కుడుకాయ చెట్టు వేసిందంట. ఇదైతే వాడిపోయి ఇట్లా మొత్తం తీగలు తీగలుగా అయ్యింది. ఆ చెట్టు అయితే ఎండిపోయింది. మల్లెపూ చెట్టు మీద ఇలా వాలిందనమాట. అండ్ నేను ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని అయితే తెంపేసుకున్నాను అన్ని పూలు. అండ్ చూడండి ఎన్ని మూరలు అయితే చూద్దాం. చాలా చాలా పూసాయన్నమాట మల్లెపూలు అయితే, చాలా స్మెల్ వస్తుంది. నేనైతే పొద్దున్నే లేచి ఇలా తెంపేసుకున్నాను. ఇప్పుడు సీజన్ టైం కదండి. చూడండి ప్లేట్ నిండా అయితే పూలు వచ్చాయి. చాలా స్మెల్ వస్తుంది. నాకైతే మల్లెపూలు అంటే చాలా ఇష్టం. అండ్ ఇంకో.